మోస్ట్ వాంటెడ్ సలీం పిస్టల్ అయితే దొరికాడు. వీడు నేపాల్లో దొరికాడు. ఢిల్లీ పోలీసులు వీడి మీద గత ఒక నెల రోజులు రెండు నెలల నుంచి వీడి మీద దృష్టి పెట్టారు, నిఘా పెట్టారు. ఈ నిఘా ప్రకారం వీడు అక్రమ ఆయుధాలు అనమాట సరఫరా చేస్తున్న సమయంలో నేపాల్ వెళ్ళాడు. నేపాల్లో మన ఢిల్లీ పోలీసులు అక్కడ ఉన్నటువంటి పోలీసులతో సంయుక్తంగా ఆపరేషన్ చేసి వీడినైతే పట్టుకోవడం జరిగింది. అయితే వీడు పాకిస్తాన్కి చెందినటువంటి ఐఎస్ఐతో పాటు దావుద్ ఇబ్రహీం గ్యాంగ్లో కూడా ఒక సభ్యుడిగా ఉండేవాడు. ఆ తర్వాత వీడి స్వతంత్రమైనటువంటి టెర్రరిస్ట్గా తయారయ్యాడు. ఆ గ్యాంగ్ నుంచి విడిపోయి వాళ్ళకి వాళ్ళకి గొడవలు వచ్చి ఆ తర్వాత భారతదేశంలో జరిగినటువంటి ఉగ్రదాడులకి వీడి సహాయం చేశాడు. వీడికి కొంత డబ్బు కూడా ముట్టుతూ ఉండేదన్నమాట. చివరికి వీడిని మోస్ట్ వాంటెడ్లో చేర్చిన తర్వాత ఢిల్లీ పోలీసులు, ముంబై పోలీసులు అందరూ కూడా వీడి మీద నిఘా పెట్టారు. అయితే ఇప్పుడు ఢిల్లీ పోలీసులకి కొంచెం ఒత్తిడి వచ్చింది. ఎలాగైనా సరే ఉగ్రవాదులు పట్టుకోవాలి, దేశాన్ని కొంచెం ప్రక్షాళన చేయాలి అంటూ ఇప్పుడు వీళ్ళ మీద ఒత్తిడి రావడంతో కొన్ని రెండు మూడు నెలలుగా వీడి మీద నిఘా పెట్టడం, వీడేమొచ్చేసి నేపాల్లో దొరకడం జరిగింది. ఇంకా పూర్తి వివరాలు ఇంకా తెలియలేదు. ఇంకా పూర్తి వివరాలు కూడా చెప్తారు పోలీసులు.